ఓం. ధర్మ ప్రేమికులారా, వైదిక పురోహిత ధర్మ ప్రచారక శిక్షణ శిబిరము వారం రోజుల పాటు జరుగుతుంది. మన వైదిక ధ్యానయోగ ఆశ్రమము అంకాపూర్, ఆర్మూర్ మండలము, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. పదహారు మూడు ఇరవై ఐదు ఆదివారం, అంటే మార్చి నుండి ఇరవై మూడు మూడు ఇరవై ఐదు ఆదివారం వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందులో పదహారు ఏండ్ల నుండి అరవై ఏండ్ల లోపు స్త్రీ పురుషులు ఎవరైనా పాల్గొనవచ్చును. కుల, ప్రాంతీయ, శైవ, వైష్ణవ, శాక్తేయాది విభిన్న పద్ధతుల అర్చకులు, పురోహితులు మనకెందరో కనిపిస్తారు. కానీ వేద మంత్రాలతో, అగ్నిహోత్రంతో, ఆర్ష విధానంతో, వైదిక సంప్రదాయంతో పంచమహాయజ్ఞాలు, షోడశ సంస్కారాలు, జన్మదిన, వివాహ దిన, గృహప్రవేశాది నైమిత్తిక కార్యాలు, పుత్రకామేష్టి, వర్షేష్టి లాంటి కామ్య కార్యక్రమాలు తెలిసినా చేయించే పురోహితులు చాలా అరుదుగా ఉన్నారు. కనుక ఇంతకుముందే వైదిక సంప్రదాయంలో స్వస్తి, శాంతి, సంధ్యా, అగ్నిహోత్ర మంత్రాలు తెలిసినా కూడా సమర్థత లేక, సమయం లేక, అవకాశం లేక, భయం వల్ల, ప్రోత్సాహం లేక ఉన్నటువంటి పాత వైదికులకు ఈ శిబిరము ఎంతో ఉపయోగకరం. కాబట్టి ఈ కార్యక్రమంలో, ఈ శిబిరంలో పాల్గొని తమ ప్రతిభకు మెరుగులు దిద్దుకొని ధర్మ ప్రచారాన్ని అలాగే వైదిక పౌరోహిత్యాన్ని నిర్వహించి ఐహిక, పారమార్థిక, ఆర్థిక, సామాజిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాము. ఇందులో పాల్గొనేవారు తమ వెంట నోటు పుస్తకాలు రెండు, కలము, తెల్లని కట్టుబట్టలు, పక్కబట్టలు, వైదిక దినచర్య, సంస్కార విధి పుస్తకాలు, వాటితో పాటు నిత్యావసరమైన వస్తువులు తీసుకొని రావాలి.
పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం కల్లా ఆశ్రమంలో ఉండాలి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు రాకూడదు. క్రమశిక్షణ సమయపాలనం పాటించని వారు కూడా ఈ శిబిరానికి రాకూడదు. పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ రెండు దూరవాణి సంఖ్యలను సంప్రదించండి. తొమ్మిది సున్నా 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 ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా, మరొకసారి తొమ్మిది సున్నా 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 ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా. మరొక నెంబరు ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు. మరొకసారి ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు. ఈ రెండు ఫోన్ నంబర్లకు మీరు ఫోను చేసి సంప్రదించవచ్చును. తమ పేరును ఈ నంబర్ల ద్వారా తెలియజేసి నమోదు చేసుకోవాలి. కనుక ఇదొక మహత్తరమైన అవకాశము. అందరూ పాల్గొని ముఖ్యంగా జీవితంలో ధర్మ ప్రచారము, పౌరోహిత్యము చేయాలి అనుకునేవారు పాల్గొంటే వారికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ఇది ప్రథమ భాగము. కాబట్టి మరి అందరూ మరొకసారి ఈ శిబిర తిథులు గుర్తుపెట్టుకోండి. పదహారు మార్చి ఆదివారం నుండి ఇరవై మూడు మార్చి ఆదివారం వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడే ఆశ్రమంలోనే ఉండవలసి వస్తుంది. కనుక అందరూ ధర్మ ప్రేమికులు పాల్గొని ఇతరులకు తెలియజేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ప్రకటన డిస్క్రిప్షన్లో ఉంటుందని చెప్పు. ప్రకటన డిస్క్రిప్షన్లో ఉంటుంది.